నీకు ఒకటి చెప్పాలని అనుకుంటున్నా.
ఏది?
నేను బాగా మిస్ అవుతున్నా పో. టమాటాలు వేస్తున్నా. ఫ్రెండ్స్, వంటశాలకు స్వాగతం, నాకు సుస్వాగతం.
సుస్వాగతం.
లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
ఓకే, ఈరోజు ఏం కూర చెప్పు.
ఓకే, ఇవాళ
జర్ర నేను చేయగడుక్కుంటా, చేయగడుక్కు.
నేను నీళ్ళు ఇస్తాను, నువ్వు చెయ్యి అట్లా కాడ కొంచెం రాగు.
నాకైనా ఇలా టమాటాలు ఉల్లిగడ్డలు గయ్యగా కూరగాయలు కోసేదేం లేదు.
ఏం లేవు,
ఈరోజు వచ్చేసి పప్పుచారు చేసుకో. పప్పుచారా పప్పు కర్రీయా?
పప్పుచారి
పప్పుచారు చేసుకుంటున్నాం. చింతపండు ఉంది, పప్పు ఉంది, కావాల్సిన అన్ని తెచ్చుకున్నాం.
అన్నీ ఉన్నాయి,
బియ్యం
అన్నీ ఉన్నాయి. ఇక తూర నెత్తిలేసుకో.
ఎందుకు
వెళ్దాం.
నిన్న వచ్చేసి మనం అక్కడ రోడ్డు పైన చేసుకున్నాం టోల్ గేట్ దగ్గర. ఈ రోజు అన్లోడింగ్ పాయింట్ పార్కింగ్ లోకి వచ్చినాం. ఇది పెద్ద పార్కింగ్ అంట. ఇది ఉన్నదే 4-5 బండ్లు పడితే ఇది పార్కింగ్ అంట. మనతోని మొత్తం సిమెంట్ సిమెంట్ అయింది.
ఓ మన
సిమెంట్ బండ్లు, కంకర బండ్లు, ఈ డస్ట్ తీసుకుపోయే బండ్లు ఎక్కువ వస్తాయి ఈ రోడ్ల.
నేను ఎంత ముద్దుగా అనుకున్నా,
మొత్తం దుమ్మే వస్తుంది కదా, అంత దుమ్మే పడ్డది వస్తుంటే దారిలో. ఏ ముట్టుకున్న దుమ్మే.
నేను ఎంత ముద్దుగా ఉన్నా అనుకున్నా అయ్యా.
ఫస్ట్ చేతులు కడుక్కొని నిమ్మలంగా వంట స్టార్ట్ చేస్తాం ఇక.
ఇది ఎర్రదది పుస్తకానికి ఎర్రబడ్డ
మరి ఎవరు పెట్టుకోమరే అన్ని పెట్టుకుంటాం.
ఏమో జర ఉండాలని నేను పెట్టుకుంటే. ఓ అమ్మ చక్కగా పప్పు రాది అయ్యా.
మరి ఏముందా ఇప్పుడు పప్పు లేకపోతే?
మన పప్పు ఉందిలే ఇల్లు చూడు, ఎర్రపప్పు.
ఎర్రపప్పు ఉన్నావా?
పట్టు, ఏదో ఒకటి పట్టు.
ఏదో ఒకటి పట్టు, ఏం చెప్తా.
ఆ పోపు గింజల పప్పు ఉండే ఏరుకొని ఉందాం పట్టరాదు.
ఓ నాయన, ఇసుడు పనులు ఉండాలయ్యా మాకు.
అరకిలో తెచ్చిన పోపు గింజలు మళ్ళీ
ఎవరైనా ఏం చేస్తే పని మా వచ్చేప్పుడేమో ఫోన్ చేయడు ఓవాడు.
ఉట్టప్పుడు ఫోన్ చేయొచ్చుగా, ఉత్తగా లేనప్పుడు ఏమో పనులు ఉన్నప్పుడు చేస్తారేమే. ఓలానే చూపే
ఈరోజు హలో
కంపెనీ
స్పీకర్ పెట్టు.
అమ్మ లేడీస్ phone చేసిరా నీకు
2 GB per
ఆగు
బాగానే.
day with unlimited calls for 20.
ఈ తల్లి
ఇంకా
మేము ఏం పని మీద ఉన్నా మేము
వాళ్ళకి ఎరకనా కంపెనీ వాళ్ళకి నువ్వేం పని చేయను
ఆడు చూస్తుర్రా నాయన, మీరు వంతుర్రా మాకు ఇంత పెట్టమంటారేమో. పో పెడదాం పట్టు ఈ బండి వాళ్ళు.
ఎవరాలు పెడదాం ఏమన్నా ఏమన్నా నలుగురికి అన్నం పెడితే తప్పలేదు. ఏదన్నా కడుపు నిండా 10 మందికి బువ్వ పెట్టినా కానీ మంచిదే.
ఏ నేనేమంటున్నా, హలో భయ్యా, खाना दीदी
కారం బనాయి గాను
खाना बनाए थे. ठीक है ठीक
ఏమంటుండు
చెప్పండి అంటున్నా. ఏ చింతపండు ఎక్కువ అవుతుంది కానీ
రంకు ముసలు చాలు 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 అంత చాలు.
పచ్చిమిర్చి తొడియాలు తీస్తున్నా. ఇక ఆయన కడిగి తొడియాలు తీసుకొని ఆ టమాటాలు ఉల్లిగడ్డలు వేస్తుంటే పప్పు మంచిగా ఉండదు, మళ్ళీ రేపున్నా కూడా ఖరాబ్ అవుతుంది వద్దనా. ఇక ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నా అంటే ఇక ఎల్లిపాయలు గర్వాలు తీసి మంచిగా దంచి అల్లం వెల్లిపాయ మంచిగా పోపులు వేసుకుంటే సూపర్ ఉంటుంది ఇక చారు. జామ చెట్టుకు కాయలు కాసు జామకాయలు జామకాయలు, నిమ్మ చెట్టు కాసు నిమ్మకాయలు నిమ్మకాయలు, మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు మామిడికాయలు.
మళ్ళీ అదే పాడతావా? వేరే పాడాలి కానీ భార్య గుర్తు చేసుకొని మంచిగా లవ్ పాట ఒకటి వేసుకోవాలి కానీ పిల్ల అంటే ఉంటే నా ప్రాణం పోతున్నట్టుందని ఏదో పాడాలి.
కానీ అన్న నా పానమ్మ.
నీ ఆమె చూసి ఇక అబ్బా ఎంత ప్రేమ ఉంది నా మీద అని ఆమె అనుకుంటుంది. ఇంటికి పోగానే ఏమండి అని నాకు చేసుకుంటుంది ఇక.
అమ్మో ఏమన్నా అని పొరక దెబ్బలు అందకు వచ్చి చాలు ఇక, అని పొరక దెబ్బలు అందకు వచ్చి చాలు ఇక. చీపురు పట్టు అందుకుని పోయి దాన్ని లారీలో మీద పోయి ఈ పనులు చేస్తున్నారు. నేను చీపురు కట్ట అందుకొచ్చి అప్పుడు కనిపడుతుంది. అయ్యా నీ టమాటాలు పోయినా ఆయన ఇక నేను చేస్తా కానీ
నా టమాటాలు పోయినా,
ఎందుకంటే నీ టమాటాలు కొంచెం అల్లు నిజాన్ని వేరే వేస్తాయి ఆయన. నీ టమాటా అంటే రోజు కోస్తుంది కదా టమాటాలు అన్నీ చెప్తున్నా.
నువ్వు టమాటాలు పోయా అనాలి కానీ నీ టమాటాలు పోయిందే
అమ్మ నిజాలు అల్లపోయాడు ఇడెవరు ఆయన బలదిరికి ముసలుడు ఆ టమాటాలు పోయి అంటాడు ఇది ఆయన.
అంతేనా? నీ టమాటాలు పోయినా మరి?
నాకు పాసిపోయినాయి. వచ్చింది చూడు, ముఖం చూస్తే వెళ్ళింది.
ఫేస్ లాక్ పెట్టావా? అంత మంచి సెల్లు కొన్నావు నీకేంది?
12, ఓ అమ్మ 12:30 అవుతుంది కదా నాయన.
రోజు ఇదే టైం అవుతుంది పటు మనకు తిండి తింటాను.
ఏ అస్సలు మీరు చేసిన మోసం అది.
నేను ఆడనే ఉందామా నన్ను నేను
నువ్వు నేను ఉన్నానంటే ఫోన్ ఈ గాలి ఉందా? ఏం చేయొద్దు సెట్ అంటున్నా అమ్మ. ఏం చేస్తున్నావు? అన్నం మీద గంజి పంపాలా? అన్నము గంజి పంపితే సూపర్ అవుతుంది అన్నం. ఎట్లా కొంచెం పలుకు మీద దించాలి ఎప్పుడైనా.
పచ్చిమిరపకాయలు కోసిన, టమాటాలు కోసుడు కూడా అయిపోయింది. ఈరోజు పప్పుచారులకి ఇంతే. ఇంకా
దంచిన పంతులు. ఓ అమ్మ ఇంత పెద్ద దంచి ఉందా? అంత సిగ సిగ కనిపిస్తుంది. అద్దాలు ఉన్న చదనా లేకపోతే ఇది ఉన్నదే పెట్టున్నా?
నీ అద్దాలు అయ్యా కళ్ళు కనిపోయిన ఉండే ఓ టోపు తీసినామే.
ఊరుకో, ఎక్కడ పోయింది అది?
చీ
ఓ నాయన ఎక్కడ చేసారు పిల్లలు కానీ. ఏ టోపీ ఉండాలి మనకు, టోపీ ఉంటేనే కిరీటం.
గ్రేట్. అబ్బా ఏమన్నా వచ్చిందే కాలేజీ పోవడానికి లెక్క ఉండడేమే.
బా
ఓ అదే
చూడు కళ్ళ చూడు, కాలేజీ పోతున్నా కళ్ళ జోడు పెట్టుకొని టమాటాలు వేస్తున్నా.
కళ్ళ చూడు కాలేజీ బాబా.
అప్పుడే సెలసెల అనేది కిందికి పోయింది. ఓ పచ్చిమిర్చి వేసిన, టమాటాలు వేసిన, మంచిగా కలిపినా ఇక మొత్తం మిక్స్లో చేసిన చేయాలి. ఇక మొత్తం మెత్త ఉడికిదాకా ఉంచాలి. మిర్చి పౌడర్ వేస్తున్నా, మిర్చి పౌడరు నాయన ఎర్రగా ఉంది మరి ఇది ఏందో కలరో మరి ఏందో పో కలబెట్టాలి ఇక ఎట్ట ఓ అన్నా ఇది నలుగు కలరా నాయన ఎట్ట అంటే అట్ట ఉంటుంది కానీ ఏ ఇక మాది నేను చెప్పలే.
ఇది కూడా అట్నే ఎర్ర కలర్ అయింది కానీ
ఓపెన్ వేయాలి ఎట్లా మళ్ళీ ఇక అది ఉడకాలంటే లేట్ అయితే నాలుగు పిలుస్తుంది, ఏదో ఒకటి వండుకొని తినిపోవాలి ఇక.
ఏం మీరు అన్ని తెలియక సజేక నాకు తిక్క తింటారు
మరి పిలిచిండా? పిలవకుండా పిలిచిండా అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు?
అబద్ధరా ఇలా
ఈ అబద్ధాలు ఈ దొంగతనాలు మానుకో అంట నువ్వు. ఆ క్యాలీఫ్లవర్ దొంగతనం చేసుడు, అబద్ధాలు చెప్పుడు.
మీతో తలకాయ అయిపోతుంది కదా, అట కాదు నేను చెప్తాను. వాడు
రాకున్నా కానీ పిలవకున్నా కానీ పిలిచిందని చెప్తావు.
ఇంటి చేయించాను నెంబర్ ఆడు ఇచ్చి వచ్చిన, నీకు ఫోన్ చేస్తున్నాడు ఇప్పుడు.
ఎవరిది చూపి
చూడు ఫోన్ చేసినా లేదా
చూపి ఇప్పుడు
అమ్మ గోల.
ఈ అబద్ధాలు నేర్చుకోవద్దంట. ఏదున్నా నిజం చెప్పాలి.
నాకు అమ్మ ఉండవలసిందే నాయన అని
పిలిచి నాన్న మరి నిజం చెప్పా చూపి.
నీ వాళ్ళే కమ్మాల నాయన ఎందుకు చేస్తారు జరా.
అలాగ అమ్మాలని అబద్ధాలు చెప్తావు ఇక.
నూనె పోస్తున్నా,
ఇంకనన్నా మానే అబద్ధాలు.
నూనె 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 పోస్తున్నా. అయ్యో మిర్చి వేయాలి పోపులకు,
పోపు గింజలు
శనగపప్పు వేస్తున్నా, పోపు గింజలు పోపు గింజలు మంచిగా ఉండాలి.
చాలు చాలు. ఓ అమ్మ
ఏ దంచిన ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, అమ్మ ఏందో అమ్మ పేరు, అల్లం వెల్లిపాయ, అల్లం వెల్లిపాయ,
ఎల్లిగడ్డ అంటే అయిపోయా. అల్లం ఏడుందా? అల్లం లేదేం లేదు.
అల్లం వెల్లిపాయ. వీళ్ళు చూడ చేయరు కదా నన్ను ఇచ్చా చేస్తాయి కానీ ఏమిటికి లేరు వీళ్ళు.
ఇంకా పోయి పప్పు పోయి.
బా సూపర్.
బో నాయన మారిపోతుంది.
తప్పు చేయకు.
పప్పు కూరనేనా ఇక? పప్పు చారు ఎట్ట అవుతుంది అయ్యా? ఏం వస్తుంది గుమగుమల వాసన.
ఆహా గుమగుమలు వస్తుంది, బాగానే వస్తుంది కానీ
ఓకే కర్రీ అన్నం అంతా రెడీ అయింది. ఆ అన్నకు కూడా చెప్పిన వెనకాల బండి అన్నకి ప్లేట్ తెచ్చుకున్నాను. మన దాంట్లో 3 ప్లేట్లు ఉన్నాయి. आप रोटी खाते चावल
रोटी खाते थोड़ा डाल।
भाई खाना और ले लो होना है।
बहुत है वो है। ये कब करेंगे खाली, कब बोला?
फोन करते बोल रहे और दो गाड़ी अंदर है बोल रहे। अब गाड़ी होने के बाद पानी होना, पानी है।
ఇక్కడే తినాలి. అన్నం ఎట్టుంది? అన్నం బాలే కూర పొద్దు కలుపురా, అదే పల్చ కలుపుకునే సప్ప సప్పకుంది అని వచ్చాక
మంచిగా ఉంది, పుల్ల మంచిగా ఉంది.
అదే అంటున్నా. నేను కూడా వేసుకు చూస్తా ఏమంటుందో మరి.
చూద్దాం.
మన ఎప్పకలంగి నాకే పడుతున్నాయి లేగల కూడా. ఓకే లే ఇప్పుడు సూపర్.
మంచిగా ఉంది పుల్లగా.
ఓకే తమ్ముళ్ళు దోస్తులు లైక్ కొట్టు, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.